నామానికి మహిమ కలుగును గాక. నా సాక్ష్యమును మీ మధ్యలో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మూడు బ్రతుకును దేవుడు నా జీవితంలో అనుగ్రహించారు కాబట్టి దీన్ని ప్రపంచంలో ఉన్న ప్రతి వారికి కూడా నేను సాక్ష్యంగా చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ, మేము ఈ గడిచిన వారములలో మంగళవారం కరీంనగర్కి వెళ్ళి కరీంనగర్లో మంగళవారం బుధవారం మేము పరిచర్య చేసి అక్కడ నైట్ నిద్రపోయి మేము గురువారం మళ్ళీ సిద్దిపేటకు ప్రయాణమైనాం. సిద్దిపేటలో పరిచర్య ముగించి రాత్రి మేము ఉండడానికి మాకు ఒక ఫ్లాట్ ఇచ్చారు. ఒక అపార్ట్మెంట్లో పాస్టర్ సాగర్ గారి ద్వారా ఏర్పరించబడినటువంటి ఆ ఫ్లాట్లో ఎవరు లేకుండే, కానీ ఫర్నిచర్ అన్ని ఉన్నాయి కాబట్టి మాకు బందోబస్తు చేసి ఇచ్చారు. సో నేను నాతో పాటు పాస్టర్ బల్తజర్ రాజు గారు, పాస్టర్ సిల్వరాజు గారు, బ్రదర్ మిల్కే రాజు గారు నలుగురు కలిసి మేము ఆ- ఆ ఇంట్లో మేము ఉన్నాం. ఇంట్లో ఉన్నప్పుడు ఆ, ఈవినింగ్ టైంలో మాకు ఒక పాస్టర్ గారు విందు ఏర్పాటు చేసిన, మీరు ఆ, మాకు సి- ఆ పట్టణంలో ఉన్నటువంటి బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి హోటల్కి మీరు రండి అని వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది. అలా ఫోన్ చేసినప్పుడు మేము ఆ, వాళ్ళను కిందకి దిగిరండి, నేను కారు తీసుకొని రెడీ చేస్తానని చెప్పేసి వేగంగా కిందకి దిగి వచ్చాను. ఈ సమయంలో మేము పైకి వెళ్ళినప్పుడు వర్షం లేకుండే, కిందకి వచ్చే టైంలో ఆ లోపల ఉన్నప్పుడు వర్షం బాగా పడ్డాయి. అది పై బయట ఉన్న విండోలోకి వెళ్ళి మొత్తం వర్షం కారి మెట్లకి వెళ్ళి కారినట్టు ఉన్నాయి. సో అక్కడ లైట్స్ లేదు కాబట్టి నేను ఎప్పుడులాగా ఆ, నేను స్పీడ్గా మెట్లు దిగినప్పుడు రెండో మెట్ల కాలు పెట్టంగానే స్లిప్ అయ్యి కింద పడిపోయాను. కింద పడినప్పుడు భయంకరమైన శబ్దం వచ్చింది. సో నేను పడినది పైన మూడో ఫ్లోర్ నుంచి మెట్లకి వెళ్ళి పడినప్పుడు ఆ, రెండో ఫ్లోర్ వరకు ఆటోమేటిక్ కింద జారి వచ్చేసాను. సో నడుము దగ్గర చేతిలో బాగా దెబ్బ తాకింది. దెబ్బ తాకినప్పుడు వాళ్ళు పైకి ముగ్గురు మాట్లాడుకుంటారు, కింద భయంకర శబ్దం వచ్చింది, పాస్టర్ గారు పడిపోయారేమో అని చెప్పి వారు మాట్లాడుకుంటారు. మాట వింటున్నాను. విన్న తర్వాత కూడా నేను ఆ, లేచినప్పుడు నాకు ఏం కాలేదు, నడుము మాత్రం కొంచెం నొప్పి లేచి ఉండే. సో రాసుకొని నేను కిందకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయినప్పుడు నేను ఆ, వాళ్ళు కూడా కిందకి వచ్చారు. ఆ, వాళ్ళకి చెప్పాను, ఇట్లా నేను పడిపోయాను, ఆ, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి చెప్పినాను. వారు కూడా అన్ని చూసిర్రు, అంటే ఆ శబ్దానికి ఆ, మీరు బ్రతికి ఉన్నారు అన్నటువంటి ఆలోచనలో నన్ను చూడడం మొదలుపెట్టారు. సో ఆ రోజు మేము భోజనం చేసాం, ఏం అనిపించలేదు. ఆ, రాత్రి వచ్చి ప్రార్థన చేసి పండుకున్నాం. ఉదయకాలం కూడా మళ్ళా లేచి ప్రార్థన చేస్తుండగా నడుములో బాగా ఆ, నొప్పి లేచింది. సరే స్నానం చేసి రెడీ అవుదామని చెప్పి బాత్రూంలో వెళ్ళి స్నానం చేస్తున్నప్పుడు నేను ఆ, నడుములో చేయబెట్టి ఆడ రాస్తున్నప్పుడు బాగా నొస్తున్నాయి, ఆడ గడ్డలాగా వచ్చినాయి. గడ్డలాగా వచ్చినప్పుడు దేవుడి దగ్గర మనసులో అనుకున్నాను అనమాట, ఏం దేవా నీ కొరకు నేను సేవ చేయడానికి వస్తుండే, ఇక్కడ ఇట్లయితే జరగాలి అని నేను బాధతో ఈ నొప్పి భరించలేక ఒక మనసులో అనుకున్నాను అనమాట. అలా అనుకున్న సమయంలో దేవుడు నా మనసులో ఒక వాక్యంను చూపించాడు. కీర్తన ఆ, పుస్తకం దానిలో తొంభై ఒకటో అధ్యాయంలో ఒక వాక్యంను నా కళ్ళ స్క్రీన్లో తీసుకొచ్చిండు అనమాట. అదేంటంటే, నీ మార్గమంతా నిన్ను కాపాడునట్టుగా నీకు తమ దూతలను ఆజ్ఞయిస్తారు, నీ పాదం రాల్లో జారకుండా ఉండునట్టుగా వారు నిన్ను తమ చేతిలో ఎత్తుకొని పోతారు అన్నటువంటి మాటను చూపిస్తున్నాడు. చూపించిన తర్వాత దేవుడు నా నా యొక్క దర్శనంలో అక్కడ బాత్రూంలో నేను నిలబడుతుంటే చూస్తున్నాడు, చూపిస్తున్నాడు. ఆ, ఒక నేను ఇట్లా కింద పడినప్పుడు నా తలకాయ వెనక భాగం అట్లా మెట్లు ఇట్లా ఉండే కదా, ఇట్లా వచ్చి ఇట్లా పడాలా, ఇట్లా పడి అట్లా చావుతో కూడినటువంటి కార్యం అనమాట. అప్పుడు ఒక హస్తం వచ్చి నా చ- తల కింద వచ్చి ఇట్లా వచ్చి లేపి వదిలేసి వెళ్ళిపోతుంది అనమాట. దీన్ని దేవుడు చూపించి చెప్తున్నాడు, నువ్వు నా కొరకు సేవకు వచ్చావు కాబట్టి నీకు నడుములే దెబ్బ దెబ్బ తాకింది, బాధపడుతున్నావు, నీ ప్రాణమే పోయే చోట్లో నుండి నేను నిన్ను కాపాడి నీకు అర్థం కాలేదని చెప్పి చూడంగా చూపించంగానే కళ్ళకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు వచ్చి చాలా బాధపడ్డా. బాధపడి ఆ, నేను స్నానం చేసి బయటకు వచ్చినాక మా పాస్టర్తో చెప్పిన, పాస్టర్ చెప్పినాక వాళ్ళు కూడా చాలా ఫెటప్ అయిపోయారు. ఆ, నిజంగానే అది వాస్తవమే, అట్లా మెట్లో పడితే ఎవరు కూడా అట్లా బతకరు. చాలామంది కోమా స్టేజ్కి వెళ్ళిపోయారు, చాలామంది కాలు చేతులు పడిపోయినాయి, ఆ, ఎముకలు ఇరిగిపోయినాయి. మీరు అంత వేగంగా అంత వెయిట్తో పడినప్పుడు మీరు బతికి ఉండడం అనేది దేవుని కృపని చెప్పి సాక్ష్యం చెప్పారు. ఆ, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు ఒకటి ప్రకారం ఆ, దేవుడు తన వాక్కును మూడు సాక్ష్యం ద్వారా స్థిరపరుస్తున్నట్టుగా, ఇక నేను ఇది బయట చెప్తే బాగుండదని నేను చెప్పలేదు, కానీ వారు రెండో రోజు సెమినార్లో అందరికీ తన సాక్ష్యంను చెప్పారన్నమాట. నాకు మొట్టమొదటిగా పత్తినగర్లో నేను సేవ చేసి వచ్చినప్పుడు లారీ కింద పడ పడిపోయి తల మీద లారీ ఎక్కాల్సిన సమయంలో మొట్టమొదటిగా ఇరవై సంవత్సరం కింద నాకు దేవుడు బ్రతికించాడు. రెండవదిగా కంపెనీలో పనిచేస్తున్నప్పుడు ఒక పెద్ద జాబు నా కాలు మీద పడి చావాల్సిన పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు ఆ జాబు నెట్టివేసి రెండోసారి బ్రతికించాడు. మూడోసారి సిద్దిపేటలో నేను నా తల వలిగి అక్కడ హోమో స్టేజ్కో లేదంటే ఆ, చనిపోవాల్సిన స్థితికో పోవాల్సిన నన్ను దేవుడు బ్రతికించాడు. నాకు దేవుడు ఇచ్చిన బ్రతుకు మూడో ప్రాణం అన్నమాట. అందుకాబట్టి జీవం కలిగిన సాక్షిగా దేవుని కొరకు ఇంకా ఉరకడానికి, సేవ చేయడానికి నన్ను నేను సమర్పించుకుంటున్నాను. నాతో పాటు ఉన్న తోడు సేవకులు కూడా దానికి సాక్ష్యం పలుకుతున్నారు. కాబట్టి ఆ రోజు మేము అనుకున్నాం, ఇంత సమస్యలు ఎదురవుతుందంటే ఖచ్చితంగా దేవుడు ఏదో అద్భుతం చేయబోతున్నారని. ఆ రెండో రోజు సెమినార్లో అందరు పాస్టర్లు ఒక ముప్పై మూడు మంది వచ్చారు. ఆ స్త్రీలు పురుషులు అందరూ దేవుని వాక్యానికి సమర్పించారు. ఆ రోజుల్లో పౌలు బోధించినప్పుడు ఆ బోధన విన్నటువంటి వారు ఎలా అందరూ సమర్పించారో ఆ సిద్దిపేట ఒక పట్టణంలో ఒక గొప్ప కదలికను దేవుడు తీసుకొచ్చారు. దానిలో ఒక పాస్టర్ ఫ్యామిలీ మరి ఒక పాస్టర్ గారు చాలా గొప్పగా సమర్పించి వారు మనతో అభిషేకించబడి పేరు మార్చుకొని వారు మనతో జతయ్యి వారి సేవలో కొనసాగించిన దేవుడు కృప చూపించారు. అలా అద్భుతమైన కార్యం చేశారు. వాళ్ళు మళ్ళీ కోరుకుంటున్నారు, సిద్దిపేటకు మళ్ళీ మీరు రావాలి, వాక్యం చెప్పాలి, మేమే మీకు అరేంజ్మెంట్ చేస్తాం, ప్రోగ్రామ్ చేస్తాం చెప్పారు. అందుకాబట్టి ఆ, మా కొరకు మా సేవ కొరకు మీరు ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాం. సత్య మార్గం కట్టే పరిచర్యంలో తొమ్మిది సంవత్సరం తర్వాత మళ్ళీ మేము మమ్మల్ని దే- దేవుడు తీసుకుపోయి చేస్తున్న దర్శనంతో కూడిన పరిచర్యం ఆగిపోకుండా దీనిలో ఉన్నటువంటి అన్ని విధమైన అవసరాలు సంధించబడ్డకు ఇంకా అనేకమైన తోడు సహాయకులు పొందడం కొరకు దేవుడు కృప చూపించాలని మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేయాలని ఈ చిన్న సాక్ష్యం యేసు క్రీస్తు నామమున ముగిస్తున్నాను తండ్రి, ఆమేన్.